హలో అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం Chintamani పాలావుల సంతకి అయితే వచ్చాము. ఇక్కడ పాలావులే సపరేట్, సూలావులే సపరేట్, దూళ్ళే సపరేట్ గా అయితే ఉంటాయి. ఇప్పుడు వెళ్దాము, అడుగుదాము రేట్లు అయితే. పాలావులు కొంచెం తక్కువ కాస్ట్ ఆవులు అయితే ఇక్కడ సపరేట్ గా ఉంటాయి. ఇప్పుడు ఒక ఆవు అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తారు నా ఇది? తెల్దా? మంది కాదు అంటున్నారు. వాళ్ళు తెలిసింటే కూడా చెప్పరు కొందరు. చిన్న ఆవులు కొంచెం పెద్ద ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడ జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తారు నా ఇది? 30. పాలా? నా ఎన్ని ఉందా పాలు? 4-4 ఉంది పాలు. ఇది 30,000 చెప్తున్నారు. పాలు 4-4 లీటర్లు ఉంది అని చెప్తున్నారు. జెర్సీ కొంచెం చిన్న ఆవు, చిన్నగా ముచ్చట, కొంచెం ముచ్చటగా అయితే ఉంది చూసేకి. ఓ ఒక హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, దూడ ఆవు. నా ఏం రేట్ చెప్తారు నా? ఏం రేట్ చెప్తారు?
48.
48. పాల
పాలు 6.5 7.
6.5-7 లీటర్లు ఉంది. 48 చెప్తున్నారు. పాలు 6.5-7 లీటర్లు ఉంది అని చెప్తున్నారు. దూడైతే దాందే. ఇది హెచ్ఎఫ్ పైన వాళ్ళది పొదుపు కూడా చూడొచ్చు. అయితే ఈనాడు నిన్న అట్లయితే ఉంది. ఇంకా ఇవంతా పాలావులే. మా బాధ్యత చూపించే వరకు మాత్రమే, కొనుగోలు చేసినప్పుడు మీరు చూసుకొని తీసుకోవాలి. అన్న ఏం రేట్ చెప్తారన్నా?
అన్న 55 చెప్పండి, 5 దినాలు ఎంత దూరేసి
5 దినాలు అయిందా పాలు?
అన్న 7 7 వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు ఎంత? 55?
55,000.
55,000 చెప్తున్నారు. 7 లీటర్లు పాలు అని చెప్తున్నారు. 5 దినాలు అయిందంటే దూడేసి పాలు అయితే కారుతున్నాయి చూడొచ్చు. ఇది జెర్సీ. ఫైనల్ అంతే ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. సరే అన్న, thank you అన్న. ఇంకా ఆవులు అయితే చాలా వరకు ఉన్నాయి, అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారన్నా?
48 చెప్తానమ్మా.
పాలా?
పాలు 5 6.
నా పాలు ఏముందా? 5 6. 48,000 చెప్తున్నారు. పాలు 5-6 లీటర్లు ఉంది అని చెప్తున్నారు. చూడొచ్చు పొదుపు కూడా. నా ఎన్నో ఈతనా? ఎన్నో ఈత? ఈత ఈత 2 ఈతలు ఏనింది.
రెండేది లేదు.
ఇది మూడో ఈత. మూడో ఒక రెండో ఈత. ఇది రెండో ఈత.
చూడొచ్చు ఆవులు. Chintamani సంత ప్రతి ఆదివారం జరుగుతుంది. ఇది Chintamani వచ్చి Chikkaballapur District, Karnataka లో వస్తుంది. బ్రో, ఏం రేట్ చెప్తారు ఇది? 36. పాలా? 36,000 చెప్తున్నారు. పాల ఇది. పాలు ఎన్ని ఇస్తా ఉంది? 4 లీటర్లు. 4 లీటర్లు పాలు అని చెప్తున్నారు. చూడొచ్చు. నాకైతే ఏమంత అనిపించట్లేదు. బిజీ బిజీగా అయితే వ్యాపారాలు అయితే జరుగుతూ ఉన్నాయి పాల ఆవుల సంతలో. ఇవంతా పాల ఆవులు. చూడండి, ఇక్కడ ఒక హెచ్ఎఫ్ అయితే ఉంది, కానీ అక్కడ వ్యాపారం అయితే జరుగుతూ ఉంది. చూడండి, ఒక ఓలిస్టన్ ఆవు అవుతుంది. అన్న, ఏం రేట్ చెప్తారు నా ఇది? వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు. 58,000 చెప్తున్నారు. ఫస్ట్ ఈత, రెండు పళ్ళు, రెండు పళ్ళు అంట. పడ్డ ఇది కూడా జెర్సీ. ఇవైతే కొంచెం తక్కువ కాస్ట్లో ఆవులు ఇక్కడ.
4.5.
పూర్తి 4.5 5 లీటర్లు ఇస్తుందంట. 32,000 చెప్తున్నారు. జెర్సీ ఇది, పాలావు. ఇయ్యచ్చు, 4 లీటర్లు ఇయ్యచ్చు అని అయితే అనిపిస్తుంది చూసినప్పుడు. ఆవులు అయితే హెవీ ఆవులు అయితే వచ్చినాయి ఇక్కడ Chintamani సంతకి. పాలావులు, సూలావులు. చూడండి, ఇక్కడ ఓలిస్టన్ అయితే ఒకటి ఉంది. అన్న, ఏం రేట్ చెప్తారు ఇది?
45 చెప్తారు.
45. పాలా?
పాల
నా పాలు ఎన్ని ఉందా?
5.5 5.
5.5, 5, 5, 5.5 లీటర్లు పాలు ఉంది. 5.5, 45,000 చెప్తున్నారు. ఇది ఓలిస్టన్. ఆవులు అయితే ఇంకా చాలా ఉన్నాయి, కానీ అంతా బిజీ బిజీగా అయితే ఉన్నాయి. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఏం రేట్ చెప్తారు నాది?
32 చెప్తాను.
32. పాలా?
నింపు పాలు కూడా.
నింపు పాలు. పాలు ఎంత ఉందా?
పాలు రెండు రెండు.
2 2 లీటర్లు. నింపు 6 నెలలు.
6 నెలలు. ఎంత చెప్తాను?
6 నెలలు. ఇదినా? ఇది జెర్సీ
అది 26 చెప్పిన.
26. ఇది నింపు పాలు రెండునా?
రెండు.
పాలు ఎన్ని ఉంది?
పాలు రెండు రెండు ఉంది. అది 7.
నింపు 2 నెలలు. 2 2 పాలు ఉంది, 7 నెలలు అని చెప్తున్నారు. జెర్సీ ఇది. ఇవంతా పాల హౌస్ అంతా బిజీ బిజీగా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఎవరైనా కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.